నవంబరు 8 యోహాను సువార్త 19వ అధ్యాయము 28 నుండి 30 వచనములు. మన ప్రభువు మరణంలో సంభవించిన సంఘటనల్లో ఏది కూడా అనుకోకుండా లేక ప్రమాదవశాత్తు సంభవించలేదని మనం గుర్తుంచుకోవాలి. శిలువ మీద ఆయన మాట్లాడాల్సిన మాటలతో సహా గొప్ప పాప పరిహారార్థ బలిలోని ప్రతి ఒక్క భాగం త్రియేక దేవుని నిత్య సంకల్పంలో నిర్ణయించి అమర్చబడ్డాయి. నేను దప్పిగొనుచున్నాను అనే మాట ప్రధానంగా వాడబడింది. ఒకవేళ ఆయన మౌనంగా ఓపికతో ఉంటూ శ్రమ నుండి విముక్తుడని ఎవరూ భావించకుండా ఉండడానికి ఆయన శారీరక శ్రమ తీవ్రత వాస్తవానికి బహిరంగ సాక్ష్యంగా ఆయన ఈ మాట పలికాడని నేను నమ్ముతున్నాను. అంతేకాక బాగా గాయాల పాలైన వ్యక్తి, మరి ప్రత్యేకంగా శిలువ మీద వేలాడదీయబడిన వ్యక్తి భరించలేని అత్యంత దాహం కలిగి ఉంటాడని ఆయన చుట్టూన్న వారందరికీ తెలుసు. కాబట్టి మన పాపాల కోసం ఆయన శ్రమపడ్డాడు అని మనం చదివినప్పుడు ఆయన నిజంగా వాస్తవికంగా శ్రమపడ్డాడని మనం అర్థం చేసుకోవాలి. హెన్రీ ఇలా వ్యాఖ్యానించాడు: చుక్క నీటి బిందువుతో తన నాలుకను తడిపి దాహం తీర్చమని ధనవంతుడు వేడుకోవడం, దాహంతో అల్లాడుతున్న వ్యక్తి ఘోష నరకం శ్రమకు సాదృశ్యం. ఒకవేళ క్రీస్తు కనుక శిలువ మీద శ్రమపడి నేను దప్పిగొనుచున్నాను అని చెప్పకపోతే మనం నిజంగా నిత్యదాహంతో శిక్షించబడేవాళ్ళం. అయితే అతి కఠినమైన క్రూరమైన ఇతర సైనికుల్లో కొన్నిసార్లు హృదయంలో కొంత కరుణ, జాలి కలిగి ఉండడం గమనార్హం. మత్తయి సువార్త ప్రకారం నా దేవా, నా దేవా, నన్నెందుకు చెయ్యి విడిచితివి అని మొర తరువాత నేను దప్పిగొనుచున్నాను అనే మాట ఉంది. ఈ వర్ణనాతీతమైన అతి గొప్ప శారీరక మనోవేదన అక్కడున్న సైనికుల్లో కనీసం ఒక్క సైనికుడినైనా తట్టి ఉండొచ్చు గనుక అతడు పరుగెత్తి ప్రభువుకు స్పంజి చిరక అందించాడు. మనుష్యులతో పనిచేస్తున్నప్పుడు ఇది మనం గుర్తుంచుకోవాలి. అతి దుష్టులకైనా మనం కనుగొనగలిగితే వారి అంతరంగ స్వభావంలో తరచూ మృదుత్వం ఉంటుంది అనే విషయం సత్యం. ధ్యానం కోసం మనవలే చేయబడడానికి ప్రభువు మానవ శ్రమలోని అత్యంత లోతైన బాధ అనుభవంలోకి పూర్తిగా ప్రవేశించాడు.